ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం పదహారు. ఎందరు భక్తులో అన్ని రూపాలు. ఎక్కడెక్కడ ఎందరు భక్తులున్నా అవసరమైనప్పుడు వివిధ రూపాలలో వారికి దర్శనమిచ్చి అనుగ్రహించేవారు బాబా. విశ్వమంతా తన మనోరూపంగా గల ఆ సద్గురువుకు అదొక లెక్కలోనిది కాదు. ఒకప్పుడు బాంద్రాలో శ్రీమతి పురందరేకు కలరా వచ్చింది. వైద్యులు కూడా ఆశ లేదన్నారు. అప్పుడు వారింటి ఎదుట దత్తమందిరం పక్కన నిలబడి సాయి దర్శనమిచ్చారు. పురందరేకు ఊది ఇచ్చి తీర్థంతో కలిపి ఆమెకివ్వమన్నారు. అలా చేయగానే ఆమె త్వరలో కోలుకుంది. ఒకసారి మహల్సాపతి పల్లకీలో ఖండోబా విగ్రహం పెట్టుకుని దేవుడికి ముఖ్యస్థానమైన జజురీలో జరిగే ఉత్సవానికి తీసుకెళ్లాడు. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించిందని తెలిసి అతడు దిగులుగా పల్లకీ నానుకొని నిలుచుండగా తన వెనుక ఎవరో ఉన్నట్లు తోచి తిరిగి చూస్తే అక్కడ సాయి స్పష్టంగా దర్శనమిచ్చి అదృశ్యమయ్యారు. ఆయన తనతో ఉన్నారని గుర్తించిన మహల్సాపతి సాటివారికి ధైర్యం చెప్పి నాలుగు రోజులు ఉత్సవంలో పాల్గొన్నాడు. తరువాత అందరూ షిరిడీ చేరగానే సాయి, యాత్ర బాగా జరిగింది కదా, నువ్వు పాలకీ నానుకొని నిల్చున్నప్పుడు నేను అక్కడికొచ్చాను అన్నారు. శ్రీమతి చంద్రాబాయి బోర్కర్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో చాతుర్మాసానికి కోపర్గాంలో ఉన్నది. ఒకరోజొక ఫకీరొచ్చి ఒకరోజు ఆమె వద్దకు ఒక ఫకీరొచ్చి రొట్టెలు ఉల్లి పచ్చడి కోరారు. చాతుర్మాసంలో తాను ఉల్లివాడనని ఆమె చెప్పగానే ఆ ఫకీరు వెళ్ళిపోయాడు. బాబా ఉల్లి తింటారు కాబట్టి ఆ ఫకీరు వారేనని ఆమెకు స్ఫురించింది. తరువాత ఆమె షిరిడీ వెళ్ళినప్పుడు, నాకు రొట్టెలు ఉల్లి పచ్చడి ఇవ్వలేదు కదా, ఎందుకొచ్చావు అన్నారు బాబా. ఆమె అవి సమర్పించటానికే వచ్చాను అన్నది. బల్వంత్ కోజోకర్ పంతొమ్మిది వందల పదకొండులో ఒక రోజున మసీదులో బాబా వద్ద సెలవు తీసుకొని తిరుగు ప్రయాణమై కొంత దూరము వెళ్ళాక అదే తనకు చివరి దర్శనమని తోచి మరలా ఆయనను ఒక్కసారి చూడాలనిపించింది. కానీ అది షిరిడీ సంప్రదాయానికి విరుద్ధము కదా అనుకుంటే అక్కడ లెండీలో కంచెలో నుంచి బాబా తొంగి చూసి, వెళుతున్నారా, మంచిది వెళ్ళిరా అన్నారు. మసీదులో ఉన్న బాబా లెండీ వద్ద దర్శనమివ్వటమే ఆశ్చర్యము. రేగే తన కుమార్తె వివాహానికి పంతొమ్మిది వందల పద్నాలుగులో బాబాకు ఆహ్వానం పంపాడు. స్వయంగా వివాహానికి రాగలనని ఆయన జాబు వ్రాయించారు. సరిగ్గా ముహూర్తానికి పోస్టులో సాయి వద్ద నుంచి వీపూది, దానిని వధూవరులకు పెట్టమన్న ఆదేశము అందాయి. అదే సమయానికి ఒక ఫకీరొచ్చి అతని మామగారిని ఒక పైసా దక్షిణ కోరారు. పని తొందరలో అతడు పట్టించుకోలేదు. కానీ వచ్చింది సాయేనని తర్వాత స్మరించి బాధపడ్డాడు. ఆ వచ్చినది సాయే అయితే మరలా రావాలని రేగే అన్నాడు. మర్నాడు ఆ ఫకీరొచ్చి పైసా దక్షిణ కోరి తీసుకున్నాడు. కానీ విందారగించలేదు.
దహనులో ఒక భక్తురాలు ముప్పై నోములు పూర్తి చేసి రెండు వందల మంది బ్రాహ్మణులకు సంతర్పణ తలపెట్టింది. దానికి బాబాను ఆహ్వానిస్తూ ఆమె కొడుకు దేవ్ జాబు రాశాడు. అప్పుడు బాబా, నా భక్తుల సత్సంకల్పాలు నెరవేరుస్తాను. సంతర్పణకు నేను, జోగ్ మరొకరు కలిసి వస్తాము. నాకే వాహనాలు అవసరం లేదు అని జాబు వ్రాయించాడు. సరిగ్గా సంతర్పణ రోజు ఒక సన్యాసి వచ్చాడు. రెండు మాసాల ముందతడు గోసంరక్షణ నిధి కోసం రాగా తరువాత రమ్మని చెప్పాడు దేవ్. కానీ ఇప్పుడితడు తాను నిధికై రాలేదని, భిక్ష కోసమే మరిద్దరితో కలిసి వచ్చానని, భోజన సమయానికి రాగలనని, తమకు బండి అవసరం లేదని చెప్పి వెళ్ళాడు. అలాగే ఆ ముగ్గురు వచ్చి మధ్యాహ్నం భోంచేశారు. తరువాత సాయి తనకిచ్చిన మాట ప్రకారము సంతర్పణకు రాలేదని దేవ్ నిష్ఠూరంగా షిరిడీకి జాబు రాశాడు. ఆ ఉత్తరం తెరవకముందే బాబా, దేవ్ నిష్ఠూరంగా వ్రాసిన జాబులే అది. నేను విరాళాలకు రాలేదని మరిద్దరితో కలిసి నేను విరాళాలకు రాలేదని మరిద్దరితో కలిసి విందుకు రాగలనని, మాకు బండి అవసరం లేదని చెప్పి అతనిని తెలుసుకో చూశాను. నన్నతడు గుర్తుపట్టలేడు అన్నారు. అది తెలిసి దేవు అతని తల్లి చాలా సంతోషించారు.